హలో ఫ్రెండ్స్, నమస్తే. జనవరి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ముస్లింలు ఇళ్లలోనే ఉండాలి. ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమానికి ముందు All India United Democratic Front అధ్యక్షుడు లోక్సభ ఎంపీ బద్రుద్దీన్ అజ్మల్ కీలక ప్రకటన చేశారు. ముస్లిమ్స్ అందరూ జనవరి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు తమ ఇళ్లలోనే ఉండాలని కోరారు. భారతీయ జనతా పార్టీ బీజేపీని సమాజానికి అతిపెద్ద శత్రువు అని కూడా ఆయన పేర్కొన్నాడు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఈ నెలాఖరులో అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరగనున్న సందర్భంగా ముస్లింలు ప్రయాణానికి దూరంగా ఉండాలని బద్రుద్దీన్ అజ్మల్ కోరారు. మనం జాగ్రత్తగా ఉండాలని, జనవరి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ముస్లింలు ఈ ప్రయాణానికి దూరంగా ఉండాలని అజ్మల్ చెప్పారు. రామ జన్మభూమిలో రామ్లల్లా విగ్రహాన్ని ఉంచడం ప్రపంచం మొత్తం చూస్తుందన్న ఆయన, లక్షల మంది ప్రజలు బస్సులు, రైళ్లు, విమానాలు మొదలైన వాటిలో ప్రయాణిస్తారని, శాంతిని కాపాడాలని అజ్మల్ అస్సాంలోని బార్పేటలో ఒక సభలో ప్రసంగిస్తూ అన్నారు. ముస్లిమ్స్లకు బీజేపీ అతిపెద్ద శత్రువు అని అభివర్ణించారు. తమ జీవితాలకు, విశ్వాసానికి, మసీదులకు ఇస్లామిక్ చట్టాలు శత్రువు అన్నారు. అయోధ్యలో మసీదు కూల్చివేత ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, ఆ ఉద్దేశంతో తాను ఈ విజ్ఞప్తి చేస్తున్నానని తెలిపారు. అజ్మల్ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు స్పందిస్తున్నారు. బీజేపీ ముస్లిం ద్వేషించదని చెబుతున్నారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే మంత్రంతో తాము పనిచేస్తున్నామని అంటున్నారు. బద్రుద్దీన్ అజ్మల్, ఓవైసీ వంటి వ్యక్తులు సమాజంలో ద్వేషాన్ని వ్యాప్తి చేస్తారని, బీజేపీ అన్ని మతాలను గౌరవిస్తుందని వాదిస్తున్నారు.